సోషల్ మీడియాలో అసభ్యకరమైన అసత్య పోస్టింగ్లు పెట్టే వారిపై చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇనుప పాదం మోపింది. దాంతో ఈ వక్రబుద్ధి, దుష్టబుద్ధి, నీచపు మనస్తత్వం కలిగిన ఈ పోస్టింగ్లు పెట్టేవాళ్ళు, పోస్టింగ్లు పెట్టించేవాళ్ళు, ఈ పోస్టింగ్లు పెట్టే ఈ దుర్మార్గపు ఆలోచనను సృష్టించిన వాళ్ళు, దీనికి కుట్ర పన్నిన వాళ్ళు అందరూ కూడా కంగారు పడుతున్నారు. They are shivering in their shoes. అందులో ముఖ్యంగా పదకొండు మంది ఎమ్మెల్యేలను గెలిపించుకొని నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని బీరాలు పలుకుతున్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకళ్ళు. కంగారు పడుతున్న వాళ్ళు, వణుకుతున్న వాళ్ళల్లో, షివరింగ్ ఇన్ their shoes అన్నానంటే గజగజ వణుకుతున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు. ఎందుకు ఆయన నిర్మించుకున్న ఈ సోషల్ మీడియా బూతు ప్రపంచం ప్రశ్నించిన వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇష్టం లేని వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఒక అసత్యపు కోట నిర్మించుకున్నాడు ఆయన. ఆయన ఊహల్లో ఈ రకంగా కొడితే అయిపోతారు, నా దో నా జోలు రారు, నన్ను పట్టించుకోరు, నేను ఏ వేషాలను వేయొచ్చని భ్రమపడ్డ జగన్మోహన్ రెడ్డి తాను నిర్మించుకున్న ఈ సోషల్ మీడియా కోట, అసత్యపు కోట బీటలు వారిపోయింది. ఆయన నిన్నంటాడు ప్రెస్లో, నేను అరెస్టుకు సిద్ధం, నన్ను అరెస్ట్ చేస్తారా, నేను పోస్టింగ్ పెడతాను, అరెస్ట్ చేస్తారని చెప్పి ప్రభుత్వానికి ఛాలెంజ్ విసురుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను అడుగుతున్నా, మీరు ఓ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు వర్రా రవీంద్ర రెడ్డి అనే మీ అసత్యపు ఈ సోషల్ మీడియా కోటలో పనిచేసిన వర్రా రవీంద్ర రెడ్డి ఏదైతే మీ చెల్లి షర్మిల గారి మీద, మీ తల్లి విజయమ్మ గారి మీద, మీ బాబాయ్ కూతురు సునీతమ్మ గారి మీద ఏ ఏ బూతుల పోస్టులు పెట్టారో, ఏ పట్టు ఇక్కడ ఇక్కడ నిలబడి కెమెరా కంటిన్యూషన్ కట్ చేయకూడదు. ఏ ఏ బూతులు వర్రా రవీంద్రారెడ్డి మీ చెల్లి మీద, మీ తల్లి మీద, మీ బాబాయ్ కూతురు మీద పెట్టాడో ఆ బూతులు మీరు పెట్టండి. అమ్మ విజయమ్మ అని ఈ బూతు పెట్టు, చెల్లి షర్మిల అని బూతు పెట్టు, మరో చెల్లి సునీత అని బూతు పెట్టు. ఇరవై నాలుగు గంటల్లో నిన్ను అరెస్ట్ చేస్తుంది ప్రభుత్వం. ట్వంటీ ఫోర్ అవర్స్లో Jaganmohan Reddy will be arrested and sent for judicial custody. Challenge చేస్తారా?
ఇంకొక ఆప్షన్ నీకు, వర్రా రవీంద్రారెడ్డి ఏదైతే మా తల్లి మీద పెట్టాడో బూతులు, మా చెల్లి మీద పెట్టాడో బూతులు, మా మరో చెల్లి సునీత మీద పెట్టారో బూతులు, అవన్నీ నేను చెబితేనే పెట్టారు. నేనంటే జగన్మోహన్ రెడ్డి, నేను చెబితేనే పెట్టారని ఒక స్టేట్మెంట్ ఇరవై నాలుగు గంటలు నేను అరెస్ట్ చేస్తాను. ప్రభుత్వం కాన్స్పిరసీ కింద నేను అరెస్ట్ చేస్తారు, లోపలేస్తారు. మరి ఛాలెంజ్ తీసుకుంటారా? వర్రా రవీంద్రారెడ్డి పెట్టిన పోస్టులన్నీ నేను చెబితేనే పెట్టాడు, నా డైరెక్షన్లో పెట్టాడు, నా తల్లి మీద పెట్టే పోస్టింగ్ నేను చెప్పిందే, నా చెల్లి మీద పెట్టిన పోస్టింగ్ నేను చెప్పిందే, మా మరో చెల్లి సునీత మీద పెట్టిన పోస్టింగ్ నేను చెప్పిందే అని ధైర్యంగా ఒప్పుకోండి.